1/3/2025 నుండి 4/4/2025 వరకు నిర్వహించబడే 10వ తరగతి పరీక్షలకు నిమిత్తమై ఏర్పాటు చేసినటువంటి పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన ఎస్ఎస్సి 2025 మార్చిలో జరగబోయే పరీక్షల గురించి ఏర్పాటు చేసి ఏమైనా ఎట్లా ఏర్పాటు చేసినామని చెప్పేసి దాని గురించి మీతో పంచుకునేందుకు అని చెప్పేసి సమావేశం ఈ గతంలో లాగానే ఈసారి కూడా నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. మొత్తం మన జిల్లాలో పట 79 సెంటర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ 79 సెంటర్ లోపల రెగ్యులర్ విద్యార్థులు 14,124, అదేవిధంగా ప్రైవేట్ విద్యార్థులు 14 మంది, టోటల్గా 14,138 మంది విద్యార్థులు రేపు జరగబోయేటువంటి పరీక్షలకు హాజరవుతున్నారు. అదేవిధంగా వొకేషనల్ విద్యార్థులు 1,763 మంది వొకేషనల్ విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయబోతా ఉన్నారు. అవి మనకు 3, 4 తారీఖు లోపల వొకేషనల్ ఎగ్జామ్స్ నిర్వహించబడ్డాయి. టోటల్గా 79 సెంటర్లు మన జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 74 లోపల 79 లోపల గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే స్కూల్సే కావచ్చు, కాలేజీలే కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్సే కావచ్చు, 74 సెంటర్లు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలు 5 మాత్రమే మన జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో సిద్దిపేటలో 3, గజ్వేల్లో 5 సెంటర్లు మాత్రం ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మొత్తం మన జిల్లాలో కూడా ప్రాబ్లమేటిక్ సెంటర్స్ అనేది ఏమి కూడా నిర్ధారించబడలేదు. స్టోరేజ్ పాయింట్స్ వచ్చేసి 25 పోలీస్ స్టేషన్ మన జిల్లాలో ఉన్నాయి. 25 పోలీస్ స్టేషన్ లోపల మనము ఈ పేపర్ అనేది కూడా ప్రిజర్వ్ చేసి పెడతాము. మనకు సెట్ 1 పేపర్ వచ్చేసి 11/3/2025 రోజు రావడం జరిగింది. ఆ 11/3/2025 రోజు వచ్చినటువంటి సెట్ 1 పేపర్ను మనం నెక్స్ట్ డే అంటే 12/3/2025 రోజు మన రూట్ ఆఫీసర్ల ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్లకు పంపడం జరిగింది. అదేవిధంగా 7/3/2025 నాడు సెట్ 2 పేపర్ రావడం జరిగింది. దాన్ని మనము 8/3/2025 రోజు కన్సర్న్ పోలీస్ స్టేషన్లకు 7 రూట్ల ద్వారా, అంటే అందరూ కూడా 8 వారి ద్వారా మనము పోలీస్ స్టేషన్ లోపల పెట్టడం జరిగింది. సెట్ 1 పేపర్లు వేరే, సెట్ 2 పేపర్లు వేరే, సపరేట్గా ట్రంక్ బాక్స్ లోపల ఇది వాళ్ళకు కీ రెండు సైడ్ల కీ ఉండేట్టుగా పెట్టి వాటిని పెట్టడం జరిగింది. మనం మామూలుగా సెట్ 1 పేపర్ను మాత్రమే ఉపయోగిస్తాం, సెట్ 2 పేపర్ ఉపయోగించాం. ఎగ్జామినేషన్ ఏదైనా అనివార్య కారణాల పేపర్ లీక్ అయిందని చెప్పేసి, ఏదైనా అయిందని చెప్పేసి మేము ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ప్రభుత్వం దాన్ని నిర్ధారించి ఓకే అన్నప్పుడు మాత్రమే సెట్ 2 పేపర్ మనము దాన్ని ఉపయోగిస్తాం. కానీ సెట్ 2 పేపర్ అనేది ఇంతవరకు అయితే మనకి ఎప్పుడు ఉపయోగంలో రాలేదు. కాకపోతే అది ఎందుకైనా మంచి అని చెప్పేసి అట్లా పెడతారు. డిస్టిక్ బల్క్ కూడా మనకు వస్తుంది. డిస్టిక్ బల్క్ అనేది మనం ఏఆర్ హెడ్ క్వార్టర్స్ మందపల్లి లోపల రిజర్వ్ చేయడం జరిగింది. అది అదేవిధంగా వచ్చేసి సి కేటగిరీ సెంటర్స్ అంటే మనకి 9 సెంటర్లను మనం గుర్తించడం జరిగింది. అవి ఏంటంటే 8 కిలోమీటర్లకు పోలీస్ స్టేషన్కు 8 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి వాటిని మనము సి కేటగిరీ సెంటర్లు అంటాం. అవి మన జిల్లా లోపల 9 సెంటర్లు ఉన్నాయి. ఒక ఇట్లా మన నారాయణరావుపేట కావచ్చు, గుర్రాలగొండ కావచ్చు, అటు నంగునూరు కావచ్చు, అటువంటి మన సి కేటగిరీ సెంటర్గా అంటాం. మీకు లిస్ట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సి కేటగిరీ కస్టోడియన్ అని మనం 8 మందిని మనం నియమిస్తాము. ఎందుకంటే చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ప్రతి సెంటర్ ఒకరు ఉంటారు. వాళ్ళకు అదనంగా ఈ సి కస్టోడియన్ అనేది నియమిస్తాం. 8 మందిని మనం ఆ విధంగా నియమించడం జరిగింది. వాళ్ళు ఏంటంటే పొద్దున 8 గంటల పోలీస్ స్టేషన్కి వచ్చి 8:15 డైరెక్ట్గా సి కేటగిరీ సెంటర్స్ ఏవైనా వాటికి ఆ పేపర్ తీసుకుపోయి అక్కడ చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్కు అందజేస్తారు. అది అదేవిధంగా 79 సెంటర్లకు 79 చీఫ్ సూపరింటెండెంట్ ఆఫీసర్లను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కూడా 79 మందిని మనం నియమించడం జరిగింది. ఆ 79 మంది కూడా దాదాపుగా అందరు హెడ్ మాస్టర్లే. కొన్ని ప్లేస్లలో మాత్రం మనం స్కూల్ అసిస్టెంట్లను, సీనియర్ మాస్టర్లను కూడా మనము ఈ చీఫ్ సూపరింటెండెంట్ కావచ్చు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్కు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, డైరెక్టర్ ఆఫ్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ ప్రకారంగా మనము నలుగురిని 4 ఫ్లయింగ్ స్క్వాడ్, 4 రూట్లకు మనము ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఒకరు మా ఎంఈఓ గారు ఉంటారు, అదేవిధంగా ఏఎస్ఐ గారు ఉంటారు, ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్థాయి ఉంటారు. వాళ్ళని కలెక్టర్ గారు నియమిస్తారు. పోలీసు వాళ్ళని మా తరఫున ఎంఈఓ గారిని మేము నియమిస్తాం. వాళ్ళందరూ కూడా ఎక్కడికైతే మన DO office set conference పెడతాం, ఇక్కడ నుంచి మేము వాళ్ళకు రూట్ ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఒక టాస్క్ ద్వారా మేము టాస్ వేస్తాం. టాస్ వేసేసి ఆ రూట్ మీరు వెళ్ళాలి అని చెప్పేసి ఆ రూట్లకు వాళ్ళు రోజు 4 కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ రూట్లకు వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా ఇన్విజిలేటర్లు అనేది ప్రతి 20 మంది పిల్లలకు ఒక ఇన్విజిలేటర్ అనేది మేము నియమిస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు మొత్తం వచ్చేసేసి ఈ సంవత్సరం రాయబోతున్నటువంటి విద్యార్థుల లోపల 7,124 మంది బాయ్స్, 7,000 మంది గర్ల్స్. అంటే సుమారుగా వాళ్ళు వీళ్ళు దరిదాపులుగా అంతే ఉండి మొత్తం 14,124 మంది టోటల్ మన ఎగ్జామినేషన్ రాయబోతా ఉన్నటువంటి విషయం మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. మొత్తం మనకి ఎగ్జామినేషన్ అనేది 9:30కి స్టార్ట్ అవుతుంది. ఈ చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్, కస్టోడియన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 8 గంటల వరకు వాళ్ళకు అక్కడ స్టోరేజ్ పాయింట్కి వాళ్ళు రీచ్ అవుతారు. 8 గంటల నుంచి 8 గంటల 15 నిమిషాల వరకు ఇక్కడ సెట్ కాన్ఫరెన్స్ అనేది నిర్వహిస్తాం. ఇక్కడ నుంచి అందరు చీఫ్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఆ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి మాట్లాడి ఆ రోజు ఇన్స్ట్రక్షన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ తర్వాత వాళ్ళు అక్కడ నుంచి ఏదైతే ఆ రోజు సంబంధించిన సెట్ వన్ పేపర్ ఏ సబ్జెక్ట్ సంబంధించి ఆ సబ్జెక్టుకు వాళ్ళు విత్డ్రా చేసేసుకొని వాళ్ళ సంబంధిత అక్కడికి సెంటర్కి వెళ్ళిపోతారు. అక్కడికి సెంటర్కి వెళ్ళిపోయిన తర్వాత 9 గంటలకు ఆ పేపర్ అనేది అక్కడ ఏది చీఫ్ సూపరింటెండెంట్ రూమ్లో ఒక సీసీ కెమెరాలను కూడా మేము ఇన్స్టాల్ చేస్తాం. సీసీ కెమెరా పర్యవేక్షణ లోపల ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్, ఒక ఇద్దరు ఇన్విజిలేటర్ల సమక్షం లోపల ఆ రోజు సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసేసి అది ఇన్విజిలేటర్లకు అందజేస్తారు. ఏది చీఫ్ సూపరింటెండెంట్ కొన్ని రూమ్లకు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కొన్ని రూమ్లకు తీసుకెళ్ళి అక్కడ ఇన్విజిలేటర్లకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇన్విజిలేటర్లను కూడా ఎలా అంటే రోజు రోజు టాస్ వేసి ఇన్విజిలేటర్లు ఏ రూమ్కి వెళ్ళాలని చెప్పేసి ఆ రూమ్లకు ఇన్విజిలేటర్లకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతి పిల్లవాడు కూడా 9 గంటలకే ఎగ్జామినేషన్ సెంటర్కు వాళ్ళు రీచ్ కావాలి. ఎగ్జామినేషన్ సెంటర్లకు వచ్చిన తర్వాత అక్కడ మేము ఫ్రిస్కింగ్ చేస్తాం వాళ్ళకు. పోలీస్ కానిస్టేబుల్ ఒక ప్రతి సెంటర్ కూడా ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు, ఒక మేల్ ఒకరు ఫీమేల్ ఖచ్చితంగా ఉంటారు. ఫీమేల్ కానిస్టేబుల్ అదేవిధంగా మనకు వాళ్ళు ఏఎన్ఎంలో కూడా వస్తారు, వాళ్ళు మెడికల్ కిట్ పెడతారు. ఆ ఏఎన్ఎం వీళ్ళిద్దరి ద్వారా మేము ఖచ్చితంగా అదేవిధంగా మా ప్రతి సెంటర్ లోపల కూడా ఇన్విజిలేటర్లలో కొంత 50% మోస్ట్లీ ఇన్విజిలేటర్లను కూడా మేము లేడీ టీచర్లను పెడతాం. కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి ఆ ఫ్రిస్కింగ్ చేసేసిన తర్వాత వీళ్ళను పిల్లలందరినీ కూడా రూమ్లకు పంపిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళగానే మనం పేపర్ బుక్లెట్ పేపర్ ఇస్తారు. పేపర్ వాళ్ళందరూ కూడా కరెక్ట్గా చూసుకొని ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవడానికి విద్యార్థుల యొక్క బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామినేషన్ హాల్లకు కావచ్చు, సెల్ ఫోన్లే కావచ్చు, రిస్ట్ వాచ్లే కావచ్చు, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కావచ్చు, ఏవి కూడా వాటిని మనం అనుమతించము. ఈవెన్ చీఫ్ సూపరింటెండెంట్ కావచ్చు, డిపార్ట్మెంటల్ ఆఫీసరే కావచ్చు, ఎవరి కూడా ఎలక్ట్రానిక్స్ గూడ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించబడవు. అవి ఏ పొరపాటున ఎవరైనా తెచ్చుకుంటారో దాని మీద కఠిన చర్యలు కూడా తీసుకోబడతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఈసారి ఒకటి ఏంటంటే మేజర్ చేంజ్ 24 పేజీల బుక్లెట్ ఇస్తారు వాళ్ళు. ఆ బుక్లెట్ మీద కూడా QR code ఉంటుంది. అదేవిధంగా మన 24 పేజీల లైన్లలో లైన్స్ ఉంటాయండి. ఆ లైన్స్ లోపల అదిలో మాత్రమే రాయాలి. అదొకటి మేజర్ చేంజ్ చేశారు. అదేవిధంగా అదేవిధంగా ఈ సంవత్సరం 7 రోజుల ఎగ్జామినేషన్ అవుతుంది. ఇదివరకు గతంలో కూడా ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ అనేది గంటన్నర గంటన్నర చొప్పున అదే రోజు ఉండి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే గ్యాప్తోని జరుగుతుండే. ఈసారి అలా కాకుండా ఏం చేసిందంటే సమయం గంటన్నరనే కాకపోతే రోజులు పెంచేసి ఫిజికల్ సైన్స్ వేరే రోజులు ఉంటుంది, బయో సైన్స్ వేరే ఉంటుంది. అట్లా టోటల్గా 7 రోజులు మనకు ఎగ్జామినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి నియమాలు, నిబంధనలు ఇవన్నీ.
గ్రేస్ పీరియడ్ ఉందా సార్?
అది ప్రస్తుతము గత సంవత్సరం అయితే 5 నిమిషాల టైం అయితే ఇచ్చారు. ఈ సంవత్సరం అయితే ప్రస్తుతం ఇంకా రాలేదు. ఈ రోజు రేపు జూమ్లో చెప్తారు కావచ్చు, బహుశా 99% అది ఉంటుందని అనుకుంటున్నాం మనం.
5 నిమిషాలు.
5 నిమిషాలు గ్రేస్ పీరియడ్ ఇస్తారు. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చింది మనకు అది, ఈ సంవత్సరం కూడా ఇస్తారు. అది ప్రస్తుతం ఇంకా మనకు రాలేదు, వస్తుంది 99%. ప్రతి సెంటర్లో కూడా చీఫ్ సూపరింటెండెంట్ రూమ్లో కూడా కంపల్సరీ ఒకటి సీసీ కెమెరాను అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. 79 సెంటర్లో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి అక్కడ. అన్ని కన్నా ఏముంది, ఒక ప్రైవేట్ స్కూళ్ళలో 4-5 స్కూళ్ళలో ఉన్నాయి. అక్కడ కూడా ఒకటి మన ఎక్కడ ఒక గౌరవ వినాయకం చూసినా అటువంటి స్కూళ్ళలో మహా అయితే 10 స్కూళ్ళ కంటే ఎక్కువ ఇక్కడ లేవు. అవన్నీ కూడా మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సింది. పిల్లలను తీసుకపోతారు, తీసుకపోయి అక్కడ రోజుకొక టీచర్ చొప్పున ఎవరైతే సబ్జెక్ట్ టీచర్ లేకుండా ఉంటారో వాళ్ళు తీసుకపోతారు. తీసుకపోయి తీసుకుంటారు. సేఫ్టీ అనేది, సెక్యూరిటీ అనేది ఇంపార్టెంటే కదా. అదే గతంలో కూడా తీసుకెళ్ళిండ్రు.
లాస్ట్ ఇయర్ చిన్న స్కూల్కి అది కేజీ తెచ్చి అక్కడ ఇచ్చి పెట్టిపోయింది.
రిస్క్ పెట్టిపోయినా మళ్ళీ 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 ఆ ఎగ్జామ్ అయిపోయి 12:30కి అయిపోతే ఆ టైంలో కూడా వాళ్ళు అక్కడ అందుబాటులో ఉండాలి.
అదే అయింది. మరి ఈసారి ఏమన్నా అట్లా ప్రమాదకరంగా
మళ్ళీ వెళ్ళిపోయినా స్కూల్కి వెళ్ళిపోయినా మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకోవాలి.
అదే.
అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అది.
బుక్లెట్ ఇది ఎక్కడికి కూడా పోయేటువంటి పరిస్థితి లేదు. ఈ ఒక్క క్యూఆర్ కోడ్ ఒక పిల్లవాడికి ఉన్నది రెండో పిల్లవాడికి రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సెంటర్కి ఒక క్యూఆర్ కోడ్ వచ్చిందంటే ఇంకో సెంటర్కి ఈ పేపర్స్ ఎటువంటి కూడా వాళ్ళు అడుగుతారు. మనకి ఇది పిల్లవాడి పరంగా మనకి మార్కులు తగ్గుతాయా లేదా అనేటువంటిది మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఒకవేళ పిల్లవాడు ఆ లైన్లో లాస్ట్ ఎగ్జామ్లో కూడా తొందరలో కూడా గాబరా గాబరా ఆడు సీక్వెన్స్లో కూడా అబ్బాయి కట్టలేకపోవచ్చు. ఇప్పుడు అటువంటి పరిస్థితి కూడా ఉండదు. మనకి 99% అని చెప్పింది కౌంటే చూసి మేము పిల్లలకి స్కూళ్ళలో కొంత ప్రాక్టీస్ కూడా చేయించాం. ఇటువంటి పేపర్లు కొన్ని బయట ప్రింట్ తీసుకొచ్చి పిల్లలకు అర్థం కాదని చెప్పేసి ఈ క్యూఆర్ కోడ్ ఒకటి లేకపోవచ్చు, కానీ ఇటువంటి పేపర్స్ చేయించి మ్యాథ్స్ నాడు అబ్బాయికి సరిపోతా లేదని మాకు ఒక పెద్ద డౌట్ ఉంది. అడిషనల్ మన షీటింగ్ లేకపోతే మొత్తంగా చూస్తే పిల్లవాడికి 15 పేజీల కంటే ఎక్కువ రాలేకపోతుంది. మ్యాథ్స్కే 15 పేజీలు అంటే మేము అబ్బాయిలకి ఆ